అందరికీ నమస్కారం. ఈరోజు సచివాలయం 1లో 11వ ప్రపంచ యోగా దినోత్సవం పురస్కరించుకొని కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు పెద్దూరు మా సచివాలయం పరిధిలో ప్రజలకు యోగా.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. 11వ ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని గౌరవనీయులు పెద్దలు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, గౌరవనీయులు పెద్దలు మా ఎమ్మెల్యే గారి ఆదేశానుసారంగా ఈరోజు మా సచివాలయ పరిధిలో, పెద్దూరు సచివాలయ పరిధిలో ఈ యోగాంధ్ర ర్యాలీని నిర్వహిస్తున్నాము. గత 10 రోజుల నుంచి ఈ కార్యక్రమాల్ని ప్రతిరోజు చేపడుతూ మా పరిధిలో ఈ యోగా యొక్క ప్రాముఖ్యత ప్రతి ఇంటిని విజిట్ చేస్తూ అందరినీ కలుపుకుంటూ నాయకుల సహకారంతో, ప్రజాప్రతినిధుల సహకారంతో ప్రతి ఇంటికి వెళ్తూ వాళ్ళకు ఒక అవగాహన కల్పిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు కూడా ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా ముందుకు తీసుకెళ్లే విధంగా మొదలుపెట్టాము. ఇది నిరంతరాయంగా 21వ తారీఖు వరకు కొనసాగించి ఆ రోజు అందరం కూడా కలిసి పూర్తిగా అందరికీ ఇది యోగా ఒక విశిష్టత కల్పించి అందరూ కూడా ప్రతిదినము వాళ్ళ దైనందిన జీవితంలో ఒక 10-15 నిమిషాలు యోగా మీద పూర్తి ఆలోచన కలిగి యోగా చేస్తూ
యోగా అలవర్చుకో. యోగా నిత్యం చేస్తుంటే, యోగా నిత్యం చేస్తుంటే, యోగా నిత్యం చేస్తుంటే, యోగా అలవర్చుకో, నిన్ను నువ్వు తెలుసుకో. యోగా అలవర్చుకో, యోగా అలవర్చుకో, యోగా నిత్యం చేస్తుంటే, యోగా నిత్యం చేస్తుంటే మీకు సన్మార్గం, యోగా మార్గం మీకు సన్మార్గం. యోగా భారత్ ఆరోగ్య భారత్, యోగా భారత్ ఆరోగ్య భారత్, యోగా మార్గం యోగా మార్గం యోగా అలవర్చుకో, నిన్ను నువ్వు తెలుసుకో. యోగా అలవర్చుకో, నిన్ను నువ్వు తెలుసుకో. మార్గం.
నా పేరు కాసా శ్రీనివాసులు. మనం ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని పెద్దూరు సచివాలయంలో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటున్నాం. అయితే ఈ యోగాని భారత ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోదీ గారు 2014లో ప్రధానమంత్రి అయిన తర్వాత భారతదేశం అంతా ఆరోగ్యంగా ఉండాలా, జిల్లాలంతా ఆరోగ్యంగా ఉండాలా, రాష్ట్రం అంతా ఆరోగ్యంగా ఉండాలా, ప్రతి పల్లెలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఇది జూన్ 21వ తేదీని అంతర్జాతీయ యోగా డేగా ప్రకటించడం జరిగింది. ఈ యోగా అనేది మన ప్రపంచం పుట్టిన కాడి నుంచి, మన పూర్వీకుల నుంచి ఋషులు చేస్తారు, మునులు చేస్తారు, సాధు సందర్పులు చేస్తారు. మన అఘోరాలు కూడా నిత్యం యోగా చేస్తూ ఆరోగ్యకరంగా ఉంటారు. అదేవిధంగా భారతదేశంలో ఉన్న ప్రజలు కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి 11 సంవత్సరాల క్రితం జూన్ 21ని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు యోగా దినంగా ప్రకటించడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో మన ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి భారత ప్రధానమంత్రి గారిని గౌరవ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు NARA Chandrababu Naidu గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు మన PAWANKALYAN గారు ఈ సంవత్సరం యోగా డేని మీరు ఆంధ్రప్రదేశ్ లో జరపాలా, యోగా డేని ప్రకటించిన మీరే మా ఆంధ్రప్రదేశ్ లో యోగా డే జరపాలని చెప్పి అది కూడా విశాఖపట్నంలో ఈ సంవత్సరం యోగా చేస్తాము, మీరు రాండి అని చెప్పి ప్రధానమంత్రి గారిని ఆహ్వానించడం జరిగింది. ఆ వేదిక మీదే మన ప్రధానమంత్రి గారు చెప్పారు, నరేంద్ర మోదీ గారు చెప్పారు, నేను ఈ సంవత్సరం యోగా డేకి ఆంధ్రప్రదేశ్కి వస్తున్నానని చెప్పి. అందులో భాగంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నెల రోజుల పాటు యోగా డేలుగా ప్రకటించి జిల్లా కేంద్రాల్లో అయితేమి, రాష్ట్ర కేంద్రాల్లో అయితేమి, మండల కేంద్రాల్లో అయితేమి, నగర పంచాయతీ కేంద్రాల్లో అనేక రకాల యోగాలు నేర్పించి అనేక మంది ప్రజలకు అవగాహన కలిగించడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రతి సచివాలయంలో కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు NARA Chandrababu Naidu గారు, మన ఉప ముఖ్యమంత్రి వర్యులు ప్రతి సచివాలయం పరిధిలో యోగా ర్యాలీ నిర్వహించాలా. యోగా అనేది ఒక ఆయుధం, యోగా అనేది ఒక వజ్రాయుధం అని చెప్పి గ్రామంలో ఉండే ఆ సచివాలయం పరిధిలో ఉండే ప్రతి ఒక్కరికి యోగా గురించి, యోగా యొక్క గొప్పతనాన్ని గురించి తెలపాలా. ప్రతి ఒక్కరు యోగా చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రతి వీధిలో, వీధి వీధిలో యోగా గురించి నినాదాలు ఇస్తూ, యోగా గురించి చెప్తూ ప్రతి ఒక్కరికి అవగాహన కలిగిస్తున్నటువంటి మన పెద్దూరు సచివాలయ సిబ్బందికి, అందులో పాల్గొన్న ఎన్డీఏ కూటమి నాయకులకి శిరసు వంచి నమస్కరిస్తున్నాను.
యోగా భారత్, యోగా భారత్, యోగా భారత్, యోగా భారత్, యోగా భారత్, యోగా మార్గం, యోగా మార్గం, యోగా మార్గం, యోగా మార్గం, యోగా భారత్, భారత్, యోగా భారత్, యోగా మార్గం,
నీకు సన్మార్గం, సన్మార్గం, ఆరోగ్య భారత్, నీకు సన్మార్గం.
యోగా అలవర్చుకో, యోగా అలవర్చుకో, యోగా అలవర్చుకో, యోగా నిత్యం చేసుకో, యోగా అలవర్చుకో, యోగా అలవర్చుకో, యోగా నిత్యం చేస్తుంటే, యోగా నిత్యం చేస్తుంటే, యోగా అలవర్చుకో, యోగా అలవర్చుకో, యోగా భారత్, యోగా భారత్, యోగా మార్గం,
నువ్వు తెలుసుకో, ఆరోగ్యం నీ వెంటే. నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు తెలుసుకో. ఆరోగ్య భారత్, ఆరోగ్య భారత్, నీకు సన్మార్గం, నీకు సన్మార్గం.
యోగా మార్గం, యోగా అలవర్చుకో, యోగా యోగా అలవర్చుకో, యోగా నిత్యం చేస్తుంటే మార్గం, యోగా మార్గం, యోగా భారత్, యోగా భారత్.
నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు తెలుసుకో. యోగా భారత్, యోగా భారత్, యోగా భారత్, యోగా భారత్,
ఆరోగ్య భారత్, ఆరోగ్య భారత్, ఆరోగ్య భారత్,
యోగా భారత్,
ఆరోగ్య భారత్, ఆరోగ్య భారత్.
యోగా భారత్, యోగా వికాసం, యోగా వికాసం, యోగా.
వ్యక్తి వికాసం.